రోజు జగిత్యాల టౌన్ ప్లేస్లో బోరే చంద్రయ్య అనే వ్యక్తి తన కొడుకైన బోరే విశ్వనాథ్ను అంతర్గామి చెందిన ఆలకుంట్ గంగాధర్ మరియు బోదాస్ తిరుపతి అనే వాళ్ళు కొట్టి చంపినని ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగింది దీనిలో భాగంగా ఏంటంటే ఇందులో ఏమైనా నిందితుడు ఉన్నారో గంగాధర్ యొక్క భార్య ఇతడు బుతుడితోటి అక్రమ సంబంధం పెట్టుకుంటుంది అక్రమ సంబంధం పెట్టుకుని మృతుని వదిలిపెట్టి వచ్చేసి ఇక్కడ సాయి సాయిబాబా టెంపుల్ ఏరియాలో ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిందితుడు ఏవైనా గంగాధరం అతని తమ బావ తిరుపతితోటి ఇద్దరు కలిసి ప్లాన్ చేసి అతని దగ్గరికి వచ్చి వాళ్ళ కుటుంబ దగ్గరికి వచ్చేసి కళ్ళతో తీవ్రంగా కొట్టడం వల్ల కొట్టి పారిపోతారు అక్కడ నుంచి అక్కడ గాయపడిన మృతుని హాస్పిటల్ తరలిస్తే అక్కడ ఆసుపత్రిలో అప్పటికి బ్లాట చెప్తారు దాని మీద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసుకుని ఈరోజు పట్టణ సిఐ కర్ణాటక మరియు డబ్ల్యూఎస్ఎఫ్ సిపిఐలు వాళ్ళ ఇద్దరి నిందితులను అరెస్ట్ చేసి వాటి దగ్గర నుంచి హత్యకు ఉపయోగించడం కాలంలో స్వాధీనం చేసుకొని ఈరోజు వాళ్ళని కోర్టుకు రిమాండ్ తరలించడం జరుగుతుంది